లేకపోతే ఎంత?
సుజాత గారు దయచేసి ఆగండి, మళ్ళీ వస్తాను. సతీష్ గారు, సాయి సతీష్ గారు ఉన్నారు, వారితో మాట్లాడదాం, సైబర్ సెక్యూరిటీ ఎక్స్పర్ట్. సతీష్ గారు, ఇప్పుడు ఏదైతే ఇంజనీరింగ్ కాలేజీలకు సంబంధించి, గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజీ సంబంధించి సీసీ కెమెరాలు ఏదైతే ఆరోపణలు వస్తూ ఉన్నాయి పెద్ద ఎత్తున, దాని మీద ఆల్రెడీ ప్రభుత్వం కూడా స్పందించింది. ఇప్పుడు మూడు వందల వీడియోస్ ఆల్రెడీ ఉన్నాయి అనేటువంటి ఒక చర్చ రకరకాలు జరుగుతుంది. ఎలాగ వాటిని ఐడెంటిఫై చేయాలి, ఉన్నవి అనేటువంటి ఐడెంటిఫికేషన్ అసలు ఎలా ఎలా చేయాల్సిన అవసరం ఉంటుంది? అదేవిధంగా ఇందాక గాయత్రి గారు కూడా లేడీస్ చాలా సందర్భాల్లో ఇబ్బంది పడుతూ ఉంటారు, కెమెరా చెక్ చేసుకోవాల్సినటువంటి దౌర్భాగ్య పరిస్థితి వచ్చింది. ఎలా ఎలాగా ప్రొటెక్ట్ చేసుకోవాలి లేడీస్?
అందరికీ నమస్కారం అండి. యాక్చువల్గా మీకు స్పై కెమెరాస్ని డిటెక్ట్ చేయడానికి మనకి మొబైల్లోనే electromagnetic field detect
Right right Satish గారి దగ్గర టెక్నికల్ ఇష్యూ వచ్చింది, మళ్ళీ మాట్లాడదాం.
గ్రేట్.
గాయత్రి గారు,
యా యా నాయుడు గారు
గాయత్రి గారు మొత్తానికి
sir
వచ్చే
యా యా yeah
sorry
Satish గారు వచ్చినట్టున్నారు.
సత్ ఒక్క నిమిషం. సతీష్ గారు వినిపిస్తుందా?
సార్ వినిపిస్తుంది.
Yeah please continue sir.
యాక్చువల్గా పవర్ డిస్కనెక్ట్ అయిందనమాట ఇక్కడ.
Okay okay
Yeah, first point sir, మనకి మొబైల్లోనే ఎలక్ట్రోమాగ్నెటిక్ ఫీల్డ్ డిటెక్టర్ అని ఒకటి ఉంటుంది సార్. నా వాయిస్ క్లియర్గా ఉంది కదండి సార్? Please acknowledge.
వినిపిస్తుందండి, క్లియర్గా వినిపిస్తుంది, దయచేసి కంటిన్యూ చేయండి.
Okay sir, ఈ ఎలక్ట్రోమాగ్నెటిక్ ఫీల్డ్ డిటెక్టర్ యాప్ తీసుకొని మన కెమెరాని ఏదన్నా సరే ఎలక్ట్రిక్ పాసింగ్ డివైజెస్ దగ్గర పెడితే మనకు అది టూ హండ్రెడ్ కన్నా ఎక్కువ వెళ్తుంది సార్. ఇలా ఎలక్ట్రోమాగ్నెటిక్ డివైస్ ద్వారా కేవలం మొబైల్లోనే ఒక అప్లికేషన్ ఇన్స్టాల్ చేసుకొని దాని ద్వారా డిటెక్ట్ చేయడానికి ఒక అవకాశం ఉంది. రెండవ అప్లికేషన్ వచ్చేసి మనకి ఫ్లాష్. మనం ఫ్లాష్ కనుక మొబైల్లో ఆన్ చేసి ఎక్కడైతే మనకి కెమెరా ఉంది అని చెప్పి మనం సస్పెక్ట్ చేస్తామో, ఈ రోజులో ఈ స్పై అప్లికేషన్స్ ఎలా ఉంటాయంటే కేవలం షర్ట్ బటన్స్ లోను, పెన్ లోను, లేదా సాకెట్స్, మనకి ఇప్పుడు పవర్ చార్జ్ చేసుకుంటాం చూసారా, ఆ సాకెట్స్ లో, అలాగే పైన ఉండే స్మోక్ డిటెక్టర్స్ లోను, ఫ్యాన్స్ లోను, లైట్లలో కూడా పెడుతుంటారు అనమాట.
Oh
సో వీటిని ఏం చేయొచ్చు అంటే మనం కనుక ఫ్లాష్ మెమరీ ఫ్లాష్ ద్వారా కనుక ఆ కెమెరా సైడ్ మూవ్ చేస్తే ఆటోమేటిక్ గా రిఫ్లెక్షన్ వస్తుంది అనమాట, లెన్స్. ఆ రిఫ్లెక్షన్ బేస్ చేసుకొని కూడా మనం ఐడెంటిఫై చేయొచ్చు. మూడవది బ్లూటూత్ లేదా ఆర్ఎఫ్ రిలేటెడ్ గా ఏదన్నా ఒక టైప్ ఆఫ్ సిగ్నల్స్ వెళ్తున్నాయా లేదా అనేది కూడా యూజ్ చేసుకొని మనం డిటెక్ట్ చేయొచ్చు. సార్ నేను ఆడిబుల్ కదా? Please acknowledge.
yeah please audible sir, continue చేయండి.
Okay sir, ఇలా ఈ మూడు రకాలు మన మొబైల్ ద్వారానే మనం చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఒక సాకెట్ లోపల ఉంటుంది, ఒక సాకెట్ లోపల మనకు చూడడానికి త్రీ డాట్స్ కనిపిస్తూ ఉంటాయి. ఈ సాకెట్ లోపల ఉందా లేదా మనం చూడాలనుకుంటే దాని మీద ఒక ఫ్లాష్ లైట్ వేస్తాం. ఆ ఫ్లాష్ లైట్ లోపల లెన్స్ అనేది రిఫ్లెక్ట్ అయ్యింది అంటే లోపల మనకి స్పై కెమెరా అనేది ఉన్నట్టు.
రెండవది, మనకి జనరల్ గానే ఈ చిన్న చిన్న బటన్స్ అన్ని కూడా డిటెక్ట్ చేయలేం. ఈ చిన్న చిన్న బటన్స్ అంత ఈజీగా చూసిన వెంటనే నార్మల్ అనుకుంటాం. సో ఈ particular application completely ray electromagnetic field detection E M F detectors ద్వారా మనం డిటెక్ట్ చేయొచ్చు స్పై అప్లికేషన్, స్పై కెమెరాస్ ని. ఇది కంప్లీట్ గా చాలా మైన్యూట్ చిన్న షర్ట్ సైజ్ బటన్ లో ఉంటాయి అన్నమాట. బటన్ సైజ్ ఉంటాయి, వాటిని మనం డిటెక్ట్ చేయొచ్చు సార్.
రైట్. సో ఇప్పుడు ఈ ఇంజనీరింగ్ కాలేజీకి సంబంధించి ఏదైతే విచారణ జరుగుతూ ఉంది, దాంట్లో పోలీసులు ఎలాగా దీన్ని విచారణ చేస్తే బాగుంటుంది అంటారు? ఎలా ఐడెంటిఫై చేస్తే నిజంగా ఇది ట్రూవా ఫాల్స్ అనేది ఎలా ఐడెంటిఫై చేయాలి సార్?
ఫస్ట్ అసలు ఈ వీడియోస్ ఎవరైనా చూసిన వాళ్ళు ఒక్కళ్ళైనా ఉన్నారా? మూడు వందల పేర్లు అని చెప్పారు. ఈ వీడియోస్ చూసిన వాళ్ళు ఒక్కళ్ళైనా ఉన్నారా? కొన్ని వేల మంది పాపం బయటికి వచ్చి విద్యార్థినీలు, పాపం అది మామూలు నరకం కాదు నిజానికి.
అవును
సరే, ఒక్క స్టూడెంట్ అయినా చూసిన వాళ్ళు ఉన్నారా? ఆ ఒక్క స్టూడెంట్ ఎవరు? కెమెరాని చూసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? అట్లీస్ట్ ఇప్పుడు డిటెక్ట్ చేశారు అంటే ఖచ్చితంగా ఒకటో రెండో కెమెరాస్ అయినా ఉండుండాలి, హిడెన్ కెమెరాసే.
అవును
కొన్ని ముందుగా ఐడెంటిఫై చేసిన వాళ్ళు ఎవరు? మన మన దేశంలో జనరల్ గా ఇది కామెంట్ అని కాదు, జనరల్ గా మన వాళ్ళు ఎలా ఉంటారంటే ఐదు రూపాయల కాయిన్ చెల్లట్లేదు, పది రూపాయల కాయిన్ చెల్లట్లేదు అంటే మన భారతీయులు నమ్మేసి ఈ పది రూపాయల కాయిన్ మార్కెట్ లో లేకుండా చేస్తాం. అంటే ఒకళ్ళెవరో రూమర్ స్ప్రెడ్ చేస్తారు, అది కొన్ని వేల మందికి అలా వెళ్ళిపోతూనే ఉంటుంది.
అవును
ఇది ఉందా లేదా ఫస్ట్ చూసిన పర్సన్ ఎవరు, అసలు చూసిన వాళ్ళు ఉన్నారా లేరా, అది కనుక మనకు బయటకు తెలిస్తే. ఇప్పుడు ఇందాక నేను కాల్ విన్నాను, చాలా మంది స్టూడెంట్స్ మాట్లాడుతున్నాను అనమాట. అందరూ కూడా ఉన్నదట, చూసారట, ఆ అభద్రతా భావం దీనికైతే మనం ఖచ్చితంగా అడ్రస్ చేయాల్సింది ఉంటుంది.
అంటే అభద్రతా భావంలో ఉన్నారు వారందరూ.
ఎవరైతే ఆ పాపం ఇన్సెక్యూరిటీ ఫీలింగ్ లో ఎవరైతే ఉన్నారో చూసిన వాళ్ళని ఒక్కసారి మాట్లాడితే, వాళ్ళతోటి చూస్తే ఆ నిజమేంటో బయటపడిపోతుంది. పాపం ఉన్న స్టూడెంట్స్ అందరూ కూడా చాలా లోగా ఫీల్ అవుతున్నారు, చాలా ఇన్సెక్యూర్ గా ఫీల్ అవుతున్నారు. పాపం ఆ స్టూడెంట్స్ కి చూసిన వాళ్ళు ఎవరు, ఒకవేళ డిలీట్ చేసినప్పటికీ కూడా ఈజీగా రికవరీ టూల్స్ ఉన్నాయి, ఆ రికవరీ టూల్స్ ద్వారా బయటకు వచ్చేస్తాయి. మొబైల్లో డిలీట్ చేసిన ఒకవేళ ఎవరి దగ్గరైనా వీడియోలు ఉంటూ ఉంటే ఆ ల్యాప్టాప్ ఎలాగో సీజ్ చేశారు ఫారెన్సిక్స్ వాళ్ళు, ఎవరైతే పర్సన్ ఐడెంటిఫై చేశారో ఆ ల్యాప్టాప్ ని సీజ్ చేయడం జరిగింది.
ఇప్పుడు ఒక డౌట్ అండి, ఒక డౌట్ సతీష్ గారు, ఒకవేళ ఒక ఆ ల్యాప్టాప్ సీజ్ చేశారన్నారు, ఇంకొక ల్యాప్టాప్లో ఆ వీడియోస్ని భద్రపరిచి అది అక్కడి నుంచి ఆ ల్యాప్టాప్ అక్కడి నుంచి బయటికి తీసుకెళ్లేటువంటి అవకాశం కూడా ఉంది కదా, అవి ఎలా ఐడెంటిఫై చేస్తారు?
అవకాశం ఉంది.
అంటే ఎన్ని ఎన్ని ల్యాప్టాప్స్లో వీడియోస్ కాపీ చేశారనేది పోలీసులు ఐడెంటిఫై చేసే ఆప్షన్ ఉందా?
అలా ముందు ఎన్ని ల్యాప్టాప్స్ లో కాపీ చేశారనే అవకాశం లేదండి. ఎన్ని పెన్ డ్రైవ్స్ లో కాపీ చేశారు, ఎన్ని ల్యాప్టాప్ లో అది ఉంది అనే అవకాశం అయితే లేదు.
ఓకే
అట్లీస్ట్ ఒక ఆ ఏరియాలో ఎవరైతే సస్పెక్ట్ చేస్తున్నారో ఆ ల్యాప్టాప్ల వరకు సీజ్ చేసి, వాళ్ళు వాడే పెన్ డ్రైవ్లు సీజ్ చేసి, ఇప్పుడు ఒక ల్యాప్టాప్ సీజ్ చేశారు. ఇప్పుడు ఈ విద్యార్థులు ఎవరినైతే సస్పెక్ట్ చేస్తున్నారో వంద మందినా, పది మందినా, ముప్పై మందినా, ఆ స్టూడెంట్స్ అందరు ల్యాప్టాప్లు సీజ్ చేసి వాటిల్లో కనుక ఒకవేళ వెతికి ఖచ్చితంగా ఇవి లేవు అని చెప్పగలిగితే వీళ్ళు కొంచెం నార్మల్ స్టేట్ లో వెళ్తారు స్టూడెంట్స్. ఇప్పుడైతే వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళు భయపు ఒక ఇన్సెక్యూర్ ఫీలింగ్ లో ఉన్నారు. దాన్ని అయితే అడ్రస్ చేయాల్సి ఉంటుంది. ఒక రకంగా నేను దాదాపు భారతదేశంలో నాలుగు వందల ఇంజనీరింగ్ కాలేజ్ చూశాను. Four hundred engineering college, I I Ts కావచ్చు, ఎన్ఐటీస్ కావచ్చు.
Okay
ఈ కాలేజ్ మేనేజ్మెంట్ వాళ్ళు పాపం స్టూడెంట్స్ ని చాలా చాలా రెస్పెక్ట్ఫుల్ గా చూస్తారు అండ్ ఒక ప్రేమగా చూస్తారు.
right
specially Gudlavalleru college కావచ్చు, కేఎల్ యూనివర్సిటీ, ఎల్బిఆర్సి చాలా రెస్పెక్ట్ఫుల్ గా చూస్తారు. సో ఉన్న విద్యార్థులు ఎంతమందిని అయితే అనుమానిస్తున్నారో అందరు స్టూడెంట్స్ ల్యాప్టాప్స్ ని సీజ్ చేసి అందులో వెతికితే కంప్లీట్ గా ఉన్నాయా లేదా అనే విషయం తెలిసిపోతుంది.
రైట్ సతీష్ గారు మళ్ళీ వస్తాను. మనతోటి మాజీ అడిషనల్ ఎస్పీ పృథ్వీనారాయణ గారు మనతోటి ఫోన్ లైన్ అందుబాటులో ఉన్నారు.
వాళ్ళు ఐడెంటిఫై చేయమన్నారు.
వారితో ఒకసారి మాట్లాడదాం. పృథ్వీనారాయణ గారు, గుడ్ ఈవినింగ్ అండి. యా, పృథ్వీనారాయణ గారు లైన్ కట్ అయింది. గాయత్రి గారు,
యా యా నాయుడు గారు, నాకు ఒకసారి సతీ యా సతీష్ గారితో ఒక చిన్న డౌట్ ఉందండి.
గాయత్రి గారు, యా,
ఇందాక ఈఎంఎఫ్ డిటెక్టర్స్ అని చెప్పారు, అదేంటి ప్రతి ఫోన్ లో అంటే ఆండ్రాయిడ్ లో ఐఫోన్ లో అన్నిట్లో అది ఉంటుందా, లేకపోతే ఆ, దాన్ని మనం ఏమైనా స్పెషల్ గా బయట నుంచి ఇన్స్టాల్ చేసి ఏమండి
మనం డౌన్లోడ్ చేసుకోవాలి మేడం. ప్లే స్టోర్ లోకి వెళ్ళి ఇప్పుడు మీ చేతిలో మొబైల్ ఉంటే E M F detector, electromagnetic field detector అని చెప్పి వెతకండి. వెతికాక మీకు ఆ ప్లే స్టోర్ లో మీకు అప్లికేషన్ వస్తుంది.
సర్చ్ లో
సో ఈ ఈఎంఎఫ్ డిటెక్టర్ మన మొబైల్లో ఉంటే ఎక్కడ సీసీ క్యామ్స్ ఉన్నాయో ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు.
సింపుల్ యూజ్ చేసుకొని సీసీ కెమెరాస్ కాదు sir, spy cameras.
Spy cameras.
Only spy cameras.
దాన్ని మూవ్ చేసుకుంటూ వెళ్ళాలన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఒక సాకెట్ ఉంది, అది మనకి కేవలం సాకెట్ లాగే కనిపిస్తుంది.
Right
దాని లోపల కెమెరా ఉందా లేదా మనం డిటెక్ట్ చేయాలంటే ఫ్లాష్ లైట్ ఆన్ చేసి లోపల ఏదైనా రిఫ్లెక్ట్ అవుతుందా లేదా, లెన్స్ ఖచ్చితంగా ఏ కెమెరా అయినప్పటికీ కూడా లెన్స్ అన్నది లైట్ ని రిఫ్లెక్ట్ చేస్తుంది. సో ఫ్లాష్ లైట్ ద్వారా ఒకటి రిఫ్లెక్షన్ వస్తుందా లేదా చూడటము. రెండోది ఈఎంఎఫ్ డిటెక్టర్ లో అది మీకు హండ్రెడ్ దాటిపోతుంది అనమాట. కెమెరా కానీ ఏదైనా ఎలక్ట్రోమాగ్నెటిక్ ఫీల్డ్ ని డిటెక్ట్ చేస్తే హండ్రెడ్ దాటిపోతుంది. సో ఈ రెండు ద్వారా మనం ఈజీగా డిటెక్ట్ చేయగలుగుతాం.
right
మూడవది ఇంపార్టెంట్ ఇంకొకటి ఉంటుంది. మూడవది I R, infrared. Complete. For example ఏదైనా ఒక రూమ్ లో మనకు ఉందా లేదా చూస్తే ఆ రూమ్ మొత్తాన్ని కూడా చీకటి చేసేయాలి, అంటే లైట్స్ అన్ని ఆఫ్ చేసేయాలి. లైట్స్ ఆఫ్ చేశాక చిన్నగా ఏదైనా రెడ్ కలర్ లో ఏదైనా డాట్స్ ఎక్కడెక్కడ ఉన్నాయో మనం ఐడెంటిఫై చేయాలి, చిన్నగా రెడ్ కలర్. ఎందుకంటే లైట్ లేనప్పుడు కేవలం ఐఆర్ కెమెరాస్ మాత్రమే పనిచేస్తాయి. ఐఆర్ కెమెరాస్ పనిచేస్తున్నాయి అంటే ఖచ్చితంగా ఇన్ఫ్రారెడ్ ఒక స్మాల్ డాట్ అన్నది ఒక రెడ్ కలర్ లో ఒక డాట్ ఉంటుంది అనమాట. సో ఈ మూడోది కూడా మనం చెక్ చేసుకుంటే ninety nine percentage spy cameras detect చేయడానికి అవకాశాలు ఉంటాయి అన్నమాట.
రైట్ మనతో పృథ్వీనారాయణ గారు మళ్ళీ అందుబాటులోకి వచ్చారు. పృథ్వీనారాయణ గారు, గుడ్ ఈవినింగ్ అండి.
ఏదైనా సరే.
యా పృథ్వీనారాయణ.